ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఫార్మర్స్ యొక్క రుణమాఫీ గురించి తెలంగాణ ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఇచ్చింది. వాళ్ళ మొత్తానికి fifty percent aerial survey complete అని చెప్పేసి చాలా దాదాపుగా మొత్తం ఇచ్చారు. మొత్తం టూ లాక్స్ లోపు ఉన్నటువంటి వాళ్లకు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆ పై చిలుకు ఇంట్రెస్ట్ తో కలిపి ఆ పై ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఆలోచిస్తుంది. దీనికి సంబంధించి పర్టికులర్ సమగ్రమైన సమాచారం మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ రైతాంగం అంతా మొత్తానికి వెయ్యి కళ్ళతో ఎదురు చూసినటువంటి టాపిక్ అండ్ మెయిన్ టాపిక్ ఏంటంటే ఇవాళ ఫార్మర్స్ కి, రైతులందరికీ రెండు లక్షల రూపు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామన్నటువంటి ప్రభుత్వం చాలా మందికి రుణాలు రాక, రుణమాఫీ కాక బ్యాంకుల చుట్టూ కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ల చుట్టూ కావచ్చు తిరుగుతున్నారు. దీనికి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యంగా రేవంత్ అన్న గారు చాలా స్పష్టంగా, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఫ్రెండ్స్, మొత్తానికి మరి రుణమాఫీ రాలేదు, రుణమాఫీ కాదు అనే వాళ్ళకి మొత్తం ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు. సో మీరు చేయాల్సినటువంటి పని ఏంటిది, మరి ఎలా రుణమాఫీకి సంబంధించి అడుగులు ప్రభుత్వం ముందుకేస్తుందని చెప్పేసి చాలా మంది భావిస్తున్నారు. ఇటువంటి తరుణంలో మొత్తానికి మొత్తంలో ఇప్పటి వరకు ఏదైతే టూ లాక్స్ అబోవ్ కావచ్చు, టూ లాక్స్ బిలో కావచ్చు, లేదా లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకు చాలా మందికి రాలేవు. వాస్తవానికి కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల రాలేవు, కొందరికి రేషన్ కార్డు లింకప్ అయి ఉండి కుటుంబ సభ్యుల్లో ఆ లింకప్ అయి ఉంది, ఇద్దరి పేరు మీద డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్లో ఇద్దరు కూడా వేరు వేరు చోట్ల లోన్స్ తీసుకోవడం వల్ల అలా ఇబ్బందులు కలిగాయి. సో మీరు చేయాల్సిందల్లా వన్స్ మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ను మీ ఆధార్ కార్డు కావచ్చు, ల్యాండ్ పాస్బుక్ నంబర్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నంబర్, లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్ కనుక వన్స్ మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది. తర్వాత రుణమాఫీ ఒక వారం పది రోజుల్లో ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, స్పష్టమైన హామీ ఇస్తుంది. వాళ్ళ రెండు లక్షల పై చిలుకు పేమెంట్ ఉంటే మేము కట్టాలా వద్దా అని చాలా జిల్లాల నుంచి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. ఆ దా ప్రశ్నకు ఆన్సర్ మొత్తానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, మొత్తానికి ప్రభుత్వం నుంచి ఒక కీలక ప్రకటన ఒక వారం లోపే చేస్తున్నాము. ఆ ఒప్పందం ప్రకారం అంటే ఇంట్రెస్ట్ తో కలిపి పైన వాళ్ళు మీరే కట్టుకోవాలా లేదా బ్యాంకర్లు ఏమైనా సహకరిస్తారా, దానికి సంబంధించి వివరాలని కూడా సేకరిస్తూ ఫిఫ్టీ పర్సెంట్ ఏరియా సర్వే చేశామని చెప్పేసి ఆ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే తుమ్మల నాగేశ్వరరావు కూడా చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఇటువంటి తరుణంలో రుణమాఫీ రాలేదు, ఇక రుణమాఫీ కాదు అని టెన్షన్ పడుతున్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం మాత్రం గట్టిగా హామీ ఇచ్చింది. సో టూ లాక్స్ పైబడి పేమెంట్ ఉన్న వాళ్ళు మీరు బ్యాంకులో అప్పుడే పేమెంట్ చెల్లించకండి, కాస్త సంయమనం పాటించాల్సిందే. తర్వాత రుణమాఫీ టూ ల్యాక్స్ అబోవ్ ఉన్న వాళ్ళు కట్టాలా లేదా అనేది ప్రభుత్వమే క్లారిటీ ఇస్తుంది. లేదా ఆ టూ ల్యాక్స్ పైబడి ఉన్న వాటిని తొలగించి టూ ల్యాక్స్ వరకన్నా కనీసం మాఫీ ఇస్తుందా, ఆ విధంగా కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. అన్ని విధాలకు సంబంధించి మనకు ఒక రెండు మూడు రోజుల్లోనే ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. సో మీరు టెన్షన్ పడకుండా అన్ని జిల్లాల వారి పర్టికులర్ డీటెయిల్స్ అండ్ రుణమాఫీ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళ యొక్క లిస్ట్ అన్ని కూడా అప్గ్రేడ్ చేస్తూ మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. మొత్తానికి మొత్తం రుణమాఫీ రాక రుణమాఫీ ఇక కాదు రాదు అని టెన్షన్ పడుతున్న వాళ్ళందరికీ ఈ వీడియో మాత్రం షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇంకా రుణమాఫీకి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ ని మాత్రం కామెంట్ సెక్షన్ లో గుర్తు చేయండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.